భారత జాతి ముద్దు బిడ్డడు బాబాసాహెబా, మా బడుగుల జననేత. తాడిత పీడిత విముక్తి కొరకై అసువులు బాసినవా, మా ఆకాశ ధృవతారా, మా ఆకాశ ధృవతారా. తక్కువ కులమని ఎందరన్నగని కలత చెందలే ఎన్నడు నీవు, కలత చెందలే ఎన్నడు నీవు. ఊరికి దూరంగుంచిన గాని, ఊరి నుండి వెలివేసిన గాని, కిటికీ పక్కనే కూర్చొని నీవు జ్ఞాన సంపదను పెంచుకున్నవు. చదివే సమస్య మార్గమన్నవు, చదువుతోనే పోరాటమన్నవు, చదువుతోనే పోరాటమన్నవు. భారత జాతి ముద్దు బిడ్డలు బాబాసాహెబా, మా బడుగుల జననేత. తాడిత పీడిత విముక్తి కొరకై అసువులు బాసినవా, మా ఆకాశ ధృవతారా. ప్రపంచ చదువులు ఎన్నో చదివినో, బ్రాహ్మణ కుట్రలు విప్పి చెప్పినో, బ్రాహ్మణ కుట్రలు విప్పి చెప్పినో. జ్ఞానము ఎవరి సొత్త కాదని చదువు అందరికి పంచాలన్నవు. సమాజంలో స్త్రీ సమానత్వమున హక్కుల కోసం పోరు చేసినవు, మతమంటూ వదిలించినవు, మన ధర్మాన్ని తగలబెట్టినవు, మన ధర్మాన్ని తగలబెట్టినవు. భారత జాతి ముద్దు బిడ్డడు బాబాసాహెబా, మా బడుగుల జననేత. తాడిత పీడిత విముక్తి కొరకై అసువులు వాసినవా, మా ఆకాశ ధృవతారా. కులాల మతాల అంతరాలను కూకటి వేలుతో పీకేయమన్నావు, కూకటి వేలుతో పీకేయమన్నావు. మన ధర్మాన్ని మంటలో కలిపి మానవత్వమును విప్పాలన్నావు, మానవత్వమును విప్పాల. ఓటే నీవే ఆయుధమన్నావు, చదివే సమాజం మార్పు అన్నవు. రాజ్యాంగం రాసి పెట్టి చీకటి బతుకుల వెలుగు, చక్కటి బ్రతుకుల వెలుగు నింపినవు. రాజ్యాంగం రాసి పెట్టి చీకటి బ్రతుకుల వెలిగి నింపినవు, చీకటి బ్రతుకుల వెలుగు నింపినవు. భారత జాతి ముద్దు బిడ్డెడు బాబాసాహెబా, మా బడుగుల జననేత. తాడిత పీడిత విముక్తి కొరకై అసువులు బాసినవా, మా ఆకాశ ధృవతారా, మా ఆకాశ ధృవతారా.